Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు లంచ్లో అయితే గోంగూర పచ్చడి, అలాగే టమాటా బజ్జీ, వేడివేడి సంగటి, అన్నం అయితే చేయబోతున్నాను. అలాగే ఊరు నుంచి తెచ్చిన మామిడికాయలు కూడా పెట్టాను. ఇప్పుడు టైం వచ్చి 11:50 AM అయింది. ఇప్పుడు లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఇంట్లో అయితే కూరగాయలు లేదు, బయట గోంగూర కట్ట వస్తే తీసుకున్నాను. దాంతోపాటు టమాటాలు వేసి టమాటా బజ్జీ అయితే చేయబోతున్నాను. గోంగూర వలుచుకునే లోపల, టమాటాలు కట్ చేసుకునే లోపల బియ్యం అయితే నానబెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి అన్నానికైతే పెట్టేశాను. అన్నం ఉడికే లోపల గోంగూర ఉంది కదా, దీని అయితే ఒలిచి పెట్టుకుందాము. మామూలుగా తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర ఉంటుంది. మోస్ట్లీ మేము ఎర్ర గోంగూర తింటాము, ఎందుకంటే ఇందులో పులుపు బాగుంటుంది. తెల్ల గోంగూరలో అయితే అంత పులుపు ఉండదు. పచ్చడికి అయితే ఈ గోంగూరే బాగుంటుంది, ఏదైనా పప్పుకైతే తెల్ల గోంగూర బాగుంటుంది. గోంగూర అయితే వలిచేసాక ఇంకా టమాటా బజ్జీ కోసం టమాటాలు అన్నీ కట్ చేసాను. దాంతోపాటు ఎర్రగడ్డలు, పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అన్నం ఉడికిపోయింది. సంగటికి మళ్ళీ సపరేట్గా అన్నం తీసి వండుకోకుండా ఆల్రెడీ ఉడికిన అన్నంలోనే కొద్దిగా గంజితో పాటు అన్నం తీసి పక్కన పెట్టేస్తాను. దాంతో అయితే సంగటి చేస్తాను. చాలా మంది అక్క మీరు వంట బాగా చేస్తున్నారు కానీ అల్యూమినియం గుండాలో వండడం ఏంటక్క అని అడుగుతున్నారు. మీరు చెప్పారని ఐరన్ పెన్ను కొన్నాను, కానీ అది సిలిం పట్టేస్తుంది. వంట చేసిన ప్రతిసారి తినేటప్పుడు కూడా ఆ సిలిం వాసనే వస్తుంది. ఇప్పుడు గోంగూర పచ్చడి కోసము పెనం అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా నూనె పోసి ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే పోపు గింజలు, కొన్ని ఎండుమిరపకాయలు, దాంతోపాటు పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొద్దిగా చింతపండు వేసి వీటిని అన్నిటిని వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెము నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఫస్ట్లోనే వేస్తే చిట్టుపట్ట అని చెప్పి పైకంతా ఎగురుతాయి. నువ్వులు త్వరగా వేగిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత బాగా కడిగి నీట్గా పెట్టుకున్న గోంగూర కట్టను కూడా ఇందులో వేసుకోవాలి. మీకు చూడ్డానికైతే పెనం చిన్నగా ఉన్న గోంగూర అణిగిపోతుంది కాబట్టి పసుపు కొంచెం వేసి అలా తిప్పితే గోంగూర మెత్తబడిపోతుంది. దాంతోపాటు ఈ పచ్చడికి సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత త్వరగా మెత్తగా అయిపోయింది కదా. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు గోంగూర కోసము ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే పోపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకొని ఇంగు వేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను.
కొన్ని
ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా గోంగూర పచ్చడి, దీన్ని వేసేసి బాగా కలిపేయాలి. అన్నిట్లో కన్నా గోంగూర పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. My favourite, చాలా ఇష్టంగా కూడా తింటాం మా ఇంట్లో. ఇప్పుడు సంగటికి పెట్టిన అన్నం కూడా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో ఆల్రెడీ ఒక గ్లాసు వాటర్ వేసి కలుపుకున్న రాగి పిండిని కూడా ఇందులో పోసేసి ఉండలు లేకుండా బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు టమాటా బజ్జీ కోసము ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకొని అలాగే కరివేపాకు, ఇంగు కూడా వేసుకోవాలి. మేము చేసే వెజిటేరియన్ వంటల్లో కంపల్సరీ ఇంగు వేస్తాము, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. అలాగే వెల్లుల్లి, దాంతోపాటు సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేసామనుకోండి, టమాటా ముక్కలు అనేది మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత ఇలా గెంటితో స్మాష్ చేయాలి, లేకపోతే టమాటాలు టమాటాలుగానే ఉంటుంది. స్మాష్ చేసిన తర్వాత ఇందులో సరిపడా కారము, సరిపడా ధనియా పొడి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించాలి. ఇందులో తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత ఉడికించుకుంటే మనకి చివరిగా కొత్తిమీర వేసుకుంటే టమాటా బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ టమాటా బజ్జీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ టమాటా బజ్జీ అయితే చేసుకోవచ్చు. సో బ్యాచిలర్స్ అయితే ఈ టమాటా బజ్జీ మీదే బతికిపోతారు. అంత simple and easy recipe, tasty కూడా చాలా బాగుంటుంది. ఇంకో పక్క మనము సంగటికి పెట్టాం కదా, సంగటి కూడా ఉడికిపోయింది. సంగటి ఉడికిందని ఎలా తెలుస్తుందంటే ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది. ఈరోజు లంచ్లో గోంగూర పచ్చడి, మామిడి పండ్లు, అలాగే టమోటా బజ్జీ, వేడి వేడి సంగటి ముద్దలు, ఇంకా అన్నము. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వంట అంతా అయ్యేసరికి టైం వచ్చి 1:20 PM అయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని టాటా, బాయ్ బాయ్.